చిన్నపీర్ల పండుగ ఇమాం ఖాసిం అంగర్వాలి మొహరం వేడుకలు. అనంతపురం జిల్లా మీ ప్రజాసేవ టీవీ న్యూస్ బ్యూరో బి రవి. మరి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణంలో ని వికే ఆదినారాయణ రెడ్డి కాలనీలో ఇమాం ఖాసిం అంగర్వాలి చిన్న మొహరం వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ మొహరం వేడుకలు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా చిన్న మొహరం వేడుకలను నిర్వహిస్తున్నామని మరియు పెద్ద ఎత్తున మొహరం వేడుకలను జన సందోహంతో పురవీధుల గుండా స్వామివారిని ఊరేగించడం జరిగింది. భక్తాదులు స్వామివారిని వివిధ రకాల పూలమాలలతో అలంకరించి ఘనంగా నిర్వహిస్తున్నామని పెద్దలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తాదులు ముజావర్ మహమ్మద్, బాబా ఫక్రుద్దీన్, షేక్ షావాలి, బషీరు, జగన్, నరసింహ, బాబా వలీ, ఫక్రుద్దీన్, షాకీర్, నూర్ బాషా, దద్దు, బాబా వలీ, షర్బుద్దీన్, సద్దాం, బాబు, శర్మస్, పవన్, ఎల్టీ, మైను, శివ, రవి ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొనడం జరిగింది.
కవర్ చేయాలి కదా అందరు.
तभी छुआंग పని చేయవు.
रिहाना, इधर देखो।
मामा किधर देखो।